Durgakumar గారు, అంటే ఒక పక్కన జరిగిన ఐదేళ్లుగా పరిపాలన ఎలా ఉంది, ఏ రకంగా ప్రజల్ని వేధించాడు, ఏ రకంగా ప్రజలకి ఈయన పట్ల వ్యతిరేకత వచ్చింది, ఈ రోజున రాజకీయంగా సొంత పార్టీ నుంచి ఆయన నేతలు, ఆయనతో పాటు ఇంతకాలం ఉన్నటువంటి నాయకులంతా ఆయన వీడి వెళ్ళిపోతున్నారు. ఒక పక్కన రాష్ట్రంలో సర్వేలన్నీ కూడా ఆయనకు ప్రతికూలంగానే వస్తూ ఉన్నాయి. ఆఖరికి ఆయన్ని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి తేవడంలో కీలక భూమిక పోషించినటువంటి రాజకీయ వ్యూహకర్త prasanth kishore తనకు వచ్చినటువంటి సర్వే నివేదికల్లో కూడా నీ ఓటమి తథ్యం అని చెప్పేసి అని అంత స్పష్టంగా అన్ని నివేదికలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తూ ఉంటే, ఈ రోజున మరి ఐదేళ్ల పాటు అసలు మనం ఇంకొక అంశం ప్రధానంగా ఐదేళ్లలో ఎప్పుడూ ప్రజల మధ్యకు వచ్చింది లేదు. పరదాలు, పోలీసులు, మొత్తం చెట్లు నరికివేతలు, ఇనుప కంచెలు, ఇళ్ల దగ్గర పోలీసుల్ని పెట్టి ఈయన వెళ్తాడు, లేదంటే ఆరేసి కిలోమీటర్లకి ఏడేసి కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లు వాడతాడు. మరి ఐదేళ్ల నుంచి ప్రజల దగ్గరికి రాని వ్యక్తి ఈ రోజున ప్రజల మధ్యలోకి వస్తూ ఉంటే మరి ఇందాక మనం అనుకున్న అంశాలన్నీ కూడా ప్రజలు మర్చిపోతారా? ఈయనకు మళ్ళీ ఓట్లేసే పరిస్థితులు ఉంటాయంటారా?
ఇప్పుడు మీరు ఐదేళ్లలో ఏం జరిగింది అన్నారు కదా, కిందట ఐదేళ్ల క్రితం ఎవరైతే ఈయన్ని అధికారంలోకి ఎక్కించారో షర్మిలమ్మ పెద్ద పాదయాత్ర చేసింది, ఏది గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది మహిళగా పెద్ద పాదయాత్ర చేసి ఆయన కోసంగా ఆయన్ని ముఖ్యమంత్రి చేయమని అక్కడి నుంచి వద్దామండి. ఇప్పుడు ఆమె ఇవాళ వీడి వెళ్ళిపోయింది. ఇతను ఈ కుటుంబంలో హత్యా రాజకీయాలు చేసిన వ్యక్తి ఇతనే, ఇతను హంతకుడు అని చెప్పింది. తర్వాత కుటుంబాన్ని చీల్చేసింది అంది. అసలు రాజశేఖర్ రెడ్డి డిఎన్ఏ ఈయనలో ఏముంది? ఒక్కటన్నా ఆయనలో ఉన్న మంచి గుణం ఈయనలో ఏదన్నా ఉందా? ఈయన దగ్గర అన్నీ కూడా ఆయనకి పూర్తి భిన్నమైన గుణాలే ఉన్నాయి. పరిపాలన కూడా పూర్తి భిన్నంగా జరుగుతుంది. ప్రజలు ఆ రోజున రాజన్ రాజ్యంలో సంతోషంగా ఉంటే ఇవాళ పీడనకి గురవుతున్నారు. ఈ వర్గం ఆ వర్గం అని కాదు, అందరు కూడా పీడనకి గురవుతున్నారు. ఇతను కేవలం మనసంతా డబ్బు మీదే ఉంది. ఏ అవకాశాన్నైనా ఆయన డబ్బు కోసం చూస్తున్నాడు తప్ప ప్రజల సంక్షేమం చూడటం లేదు. దోసుకోవటం దాచుకోవటం ఇదే కదా ఆమె చెప్పింది. ఏమి నిర్మోహమాటంగా చెప్పింది. ఇంకోటి కూడా ఏం చెప్పిందంటే ఆమె, అసలు మేమే మోసపోయాం ఇతనితోనూ, రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి గుణగణాలు అతనిలో మేము ఉంటాయని మేము ఊహించలేదు, కానీ పూర్తి భిన్నంగా అపరిచితుడిలాగా ఇప్పుడు ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు గెలవనివ్వద్దు, ఓడించండి, ఎవరన్నా గెలిచినా పర్వాలేదు, ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఇంకా కష్టాలు వస్తాయి, రాష్ట్రం పతనం అవుతుందని చెప్పింది. సరే, ఆమె సునీత్ గారు ఇప్పుడు సత్యమూర్తి గారు చెప్పినట్టు ఎక్కిన గడప దిగిన గడప వంచించాడు. వంచించి చివరికి ఏంటన్నయ్య మరి నాన్న కేసు అంటే, నాన్న కేసు లేదు ఏం లేదు, ఇక నీ పని నువ్వు చూసుకో అనే కాడకు వచ్చింది. ఆమెకు అర్థమైపోయింది, చంపింది వీళ్ళే అయినప్పుడు ఇక వీళ్ళు న్యాయం ఏం చేస్తారు, అప్పటికి ఆమెకి అంటే పాపం ఆమె డాక్టర్ ప్రొఫెషనల్గా ఇట్లాంటి కుళ్ళు కుతంత్రాలు తెలీదు, ఈ హత్యా రాజకీయాలు. అందులో వివేకానంద రెడ్డి గారు కూడా సౌమ్యుడు, అట్లాగే పెంచాడు. ఆమె లండన్లో చదువుకుంది. పాపం ఆమెకు అసలు ఈ పులివెందుల రాజకీయాలే కాదు, అసలు మనుషుల్లో ఇలాంటి కల్మషం ఉన్న వ్యక్తులు ఉంటారని కూడా అనుకోలే. ఎందుకంటే ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి చేతుల మీదుగా పెరిగిన పిల్ల. ఇప్పుడు ఈయనంటే ఇంత ఆరితేరిపోయాడు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఈయన పక్కన యాభై మంది సలహాదారులు పెట్టుకుని డబ్బు, అసలు ముఖ్యమంత్రి కాకముందే అంత రా ఇది చేసిన వ్యక్తి, అధికారాన్ని ఉపయోగించుకుని డబ్బుగా మార్చుకుని అవినీతి చేసిన వ్యక్తి స్వయంగా ముఖ్యమంత్రి సీట్లోనే ఆయన కూర్చున్నప్పుడు ఇంకా ఆయనకి తాతకి దగ్గులు నేర్పినట్టు ఇంకా ఎవడో నేర్పక్కర్లేదు కదండి. ఆ విధంగా ఇప్పుడు ఆయన వచ్చేటప్పుడు ఒక రాజధాని అనేది ఉంది. ఆయన వచ్చిన తర్వాత ఇవాళ దిగి వెళ్తున్నాడు. ఏ రాజధాని చెప్పి వెళ్తే పోను కదా, ఉందా రాజధాని? తర్వాత ఆయన మూడు రాజధానులు చేస్తా అన్నాడు. మూడు రాజధానులు ఎక్కడన్నా ఒక ఇటుక పెట్టాడా? తర్వాత నా మెయిన్ చేద్దాం, చిన్న చిన్న వదిలేద్దామండి. పెద్ద ఇప్పుడు నా లిక్కరు లిక్కర్ అమ్ముకుని డబ్బు సంపాదించి పరిపాలించేవాడు ఒక పరిపాలకుడా? నా ఆడబిడ్డల తాళిబొట్లు తెగిపోతుంటే చూస్తాను నేను కూర్చుంటానా? నేను గనక అధికారంలోకి వస్తే ఫస్ట్ చేసే పని ఒక్కొక్క సంవత్సరం నా నాలుగో వంతు షాపుల్ని తీసేస్తా.
అవును, దశల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను.
నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి మొత్తం మద్యపాన నిషేధం అయిపోద్ది. అప్పుడే నేను మీ దగ్గరికి వచ్చి ఎన్నికలకు వస్తానని ఓటు అడుగుతా అన్నాడు. వాళ్ళు వచ్చాడు, చేసి వచ్చాడా? చేసి చేసి వచ్చాడా? తర్వాత ఇంకా పైగా ఆ దాని మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టుకుని అప్పు కూడా తెచ్చుకున్నాడు. ఇవాళ ఇరవై ఐదు పర్సెంట్ పురుషుల యొక్క లివర్లు చెడిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో అనేది ఒక మెడికల్ రిపోర్టు. తర్వాత ఈ అరవై వేల కోట్ల రూపాయల కుంభకోణం చేస్తున్నాడు లిక్కర్ మీద అని. ఇసుక మీద వదిలేసేయండి, ఇసుక పదిహేను వందలకు వచ్చేది వాళ్ళ గ్రామాల్లో ఆర్థిక వ్యవస్థ మొత్తం పతనం అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు అన్నారు ఆయన్ని నమ్మి వెళ్ళిన వాళ్ళంతా బయటకు వచ్చేస్తున్నారని. ఇప్పుడు ఎన్నాళ్ళు ఎంతమందిని వంచగలమండి ఎవరమైనా నన్ను? ఇప్పుడు ఆయన్ని దగ్గరగా చూసిన వాళ్ళే ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఆయన మీద ఏం చెప్పాడు? ఆమెను ఈమె ఎవరు విజయలక్ష్మి గారు ఒకళ్ళ బాధలు ఒకళ్ళు చెప్పి ఏడ్చుకున్నారు కదా. అట్లా అట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇంకొకసారి వంచడానికి ఆయన ప్రయత్నించవచ్చు, తల్లి విజయమ్మ గారు కూడా సహకారం చేయిస్తే చేయొచ్చు. రేపు ఇవాళ అక్కడికి వచ్చిన విజయమ్మ గారు ఇడుపులపాయ రేపు ఇంకో పబ్లిక్ మీటింగ్, కానీ ఆమెని వేదిక మీద నుంచి పదవి ఓడగొట్టి పంపినప్పుడు జగన్మోహన్ రెడ్డి కంట నీరు రాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కంట నీరు పెట్టారు. ఎందుకంటే వాళ్ళని విజయలక్ష్మిలో చూసుకున్నారు, అంత ఆత్మీయంగా ఆమెను నమ్మారు. ఇవాళ ఆమె వచ్చి మళ్ళీ అక్కడ నుంచుంటే ఇవాళ ప్రజలు తల ఎక్కడ పెట్టుకోవాలండి? ఈవికి లేకపోయినా జనానికి ఉండదా? నువ్వు నీ సొంత కొడుకే కావచ్చు, కానీ అంత దుర్మార్గ పని చేసినప్పుడు మా కంట బట్టబట్ట నీళ్లు కారిని నీకు చేసిన అన్యాయానికి. అట్లాంటిది నువ్వు వెళ్ళి వాళ్ళు వాటేసుకుని ఏడ్చుకుని ఇద్దరు ఒకడికొకడు ఈ నటన అనుకోవాలా లేకపోతే వంచన అనుకోవాలా? కాబట్టి ఐదేళ్లలో జరిగింది ఏమి చెప్పుకునేది ఉండదండి. రేపు చూస్తాం కదా. ఇప్పుడు బస్సు యాత్ర మొదలుపెట్టాడు, బస్సు యాత్రలో ఏం చెప్పాలండి?
అవును
తను చేసిన ఘనకార్యాలు చెప్పాలి. ఇదిగో ఇక్కడ ఈ సంస్థ పెట్టాను, ఇక్కడ ఈ సంస్థ పెట్టాను, ప్రతి జిల్లాలో చెప్పాలి కదండి.
అవును
మెడికల్ కాలేజీలు పెట్టాను, హాస్పిటల్స్ కట్టించాను అని చెప్పాలి కదా.
అవును.
అవి ఏం చెప్తాడని అయితే నేను అనుకోను. ఏం చెప్పడానికి ఏమున్నాయి ఉదాహరణలు? పడగొట్టినవి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ప్రజావేదిక పగలగొట్టాను, తర్వాత ఇక్కడ పోలవరం ఆపేశాను, ఈ చెప్పుకోవాలి. కాబట్టి ప్రజలు కూడా ఇట్లాంటి వంచిన రాజకీయాలకు పడే రోజులు వెళ్ళిపోయినాయి. ఇవాళ నవతరం వచ్చింది. ఆయన అన్నట్టు ఇరవై ఏళ్ళ క్రితం వాళ్ళు అయితే ఎవడన్నా నమ్మేవాడేమో. నవతరం వాళ్ళకి ఇంతకన్నా విద్యలు అన్నీ వచ్చు. కాబట్టి కర్రు కాల్చి అయితే వాత పెడతారండి.